అలసట వచ్చేసిందండి. మా ఆల్మోస్ట్ మూడో వారం అంటే చేయాల్సిన అల్లరి సినిమా ప్రమోషన్స్ నుంచి మొదలెడితే సో మొన్న సక్సెస్ ఈవెంట్ వరకు చేస్తూనే ఉన్నాం, అలసిపోయాం.
బాధ్యత.
అయినా కూడా ఆడియన్స్ మేము అలసిపోలేదు, మీ సినిమా ఈ వారం కూడా చూస్తూ ఉంటున్నారు. So thank you. First of all credit goes to audience. So మీరు లేకపోతే అసలు ఈ విజయం అనేది మేము ఊహించలేం. ఈ సినిమాని ఇంత గొప్పగా ఆదరించి, ఇందాక ఎవరో డిస్ట్రిబ్యూటర్స్తో మన వాళ్ళతో మాట్లాడుతుంటే చెప్తున్నారు, అసలు బెనిఫిట్ షోస్కి, ఎర్లీ మార్నింగ్ షోస్కి, ఫోర్ ఓ క్లాక్ షోస్కి, సెవెన్ ఓ క్లాక్ షోస్కి ఫ్యామిలీస్ అందరు కదిలి వచ్చి సినిమా చూసారంటే it's like a rare record. And కొన్ని మిరకిల్స్, అద్భుతాలు అంటాం కదా, అవి జరిగినప్పుడు మనం చూస్తూ వాటిని ఎంజాయ్ చేయటమే. సో నా కెరియర్లో నాకు ఇది ఒక పీక్. సో వచ్చింది, తీసుకుంటున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను, I'm very happy. And అలాగే ఈ సినిమా సక్సెస్కి మేజర్ క్రెడిట్ ఇవ్వాల్సి వస్తే ఫస్ట్ నేను వెంకటేష్ గారికి ఇవ్వాలి. సో ఎందుకంటే ఈ సినిమా మేము గోదావరి గట్టు సాంగ్ రిలీజ్ చేసిన దగ్గర నుంచి మాతో పాటు ఒక అసలు ప్రమోషన్స్లో అయితేనేమి, ఎక్కడ కావాలంటే అక్కడ టీవీ షోస్లో అయితేనేమి, అసలు ఒక ఎంత అల్లరి చేశారు ఆయన, అంత అల్లరి చేశారు. సో జనరల్గా నేను వెళ్తూ ఉంటాను, ఏదైనా అంటే ఫస్ట్ డ్యాన్స్ చేయడానికి నేను ముందుకు వెళ్తాను. ఈసారి నాకు అసలు అవకాశం లేదు వెంకటేష్ గారు. సో ఏ షోకి వెళ్ళినా, ఏ ఈవెంట్కి వెళ్ళినా ఆ పాట వేస్తారు, బ్లాక్ బస్టర్ పొంగలే అంటే ఆయన తెలియట్లేదమ్మా నేను వెళ్ళిపోతున్నాను అంటున్నాను.
బ్లాక్ బస్టర్ పొంగల్.
ఆ పాట వేయొద్దని చెప్పు, ఆ పాట వేస్తే నేను ఆగలేకపోతున్నాను అని చెప్పి ఆ చిన్న స్వింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయి పాట పాడేసి ఆయన ఎంజాయ్ చేశారు. అలాగే ఈ సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి కూడా ఎవ్రీడే ఆయన ఈ సక్సెస్ని ఇద్దరం షేర్ చేసుకుంటూ బాగా ఆయన నాతో అంటే ఎలా ఉండాలి సక్సెస్ వచ్చాక కూడా, ఎలా దాన్ని కంటిన్యూ చేయాలి నెక్స్ట్ అనేది కూడా ఆయన నాతో ఫోన్లో మాట్లాడుతున్నాను, గైడ్ చేస్తున్నారు. So thank you sir, you're always there for me and my my అలాగే మన ప్రొడక్షన్కి కూడా మీరు చాలా సపోర్ట్ చేశారు, అది రాజుగారు ఇందాక చెప్పారు. సో thank you Venkatesh గారు. అలాగే క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ, ముఖ్యంగా అమ్మాయిల గురించి చెప్పాలి, మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్. అంటే ప్రమోషన్స్ అంటే ఏదో ఒక సాకు చెప్పి ఎటో ఒకటి తప్పించుకొని పోయి అసలు వస్తున్నారా లేదా అనే కన్ఫ్యూజన్లో ఉంటాం ఒక్కొక్కసారి ఆర్టిస్టులు అన్నప్పుడు. సో ముఖ్యంగా ఇద్దరు ఆడపిల్లలు, మీనాక్షి చౌదరి కానీ ఐశ్వర్య రాజేష్ కానీ, ఏది పడితే అది మేము ప్రమోషన్లో స్కిట్స్ చేయమన్నా, రీల్స్ చేయమన్నా, చివరికి గెటప్లు వేసుకోమన్నా చంటి గెటప్ వేసేసుకొని, బొబ్బిలి రాజా గెటప్ వేసుకొని, ఎందుకు ఏంటని అడగకుండా పాపం చాలా చక్కగా సినిమాని ప్రమోట్ చేయడానికి హెల్ప్ చేశారు. అంతే గొప్పగా సినిమాలో యాక్ట్ చేశారు. సో ఇలాంటి యాక్ట్రెసెస్ మా సినిమాకు దొరకడం నిజంగా సో చాలా హ్యాపీ. అండ్ వాళ్ళకు కూడా నేను thanks చెప్పుకున్నాను. అలాగే మిగతా technical team, writing team, casting team అందరి గురించి ముందు చెప్పున్నాం. సో ఈరోజు పర్టికులర్గా ఈ ఈవెంట్కి వస్తే, మొన్న సక్సెస్ ఈవెంట్లో నెల్లూరు హరి వీళ్ళందరూ మా డిస్ట్రిబ్యూటర్స్ అందరూ వస్తే మాట్లాడండి అయ్యా అన్నాడు. అంటే మీరు పెట్టిన ఫంక్షన్లో మేము ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు, అంత ఈగో ఏంటి అన్నాడు. మేము పెట్టుకుంటాం ఫంక్షన్, మేమే మాట్లాడుతాం, ఓకే అంటే అప్పుడు చెప్పారు, లేదన్నయ్య మేము ఈ సినిమాతో చాలా బాగా హ్యాపీగా ఉన్నాం. సో ఈ సినిమా తాలూకు మా ఫీలింగ్స్ కానీ ఏదైనా మేము హ్యాపీగా హైదరాబాద్ వచ్చి ప్రస్తుతం మేము షేర్ చేసుకుంటా ఉన్నారు, ఓకే అని చెప్పడం జరిగింది. వచ్చారు అందరూ చాలా హ్యాపీగా, వాళ్ళు ఈ సినిమా ద్వారా వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు, చాలా హ్యాపీ. యాజ్ ఎ డైరెక్టర్గా నాకు పటాస్ నుంచి నేను ఫస్ట్ ఆలోచించేది తీసిన ప్రొడ్యూసర్ నవ్వుతూ ఉండాలి first, that is my target.
మొదటి రోజు మార్నింగ్ షో అయ్యాక నేను వెళ్ళి ఆ ప్రొడ్యూసర్ని ఫేస్ చేస్తే ఆయన నవ్వుతూ ఎదురు రావాలి, వీడు ఎందుకు వచ్చాడు అనే ఫీలింగ్ ఫేస్లో ఉండకూడదు. సో అది భయం నాకు, ఎందుకంటే నా రూపాయి కాదు అతని రూపాయి. సో ప్రొడ్యూసర్స్ డబ్బు సేఫ్ ఉండాలనేది ఆలోచిస్తాను ఫస్ట్ నుంచి. సో అదే అదే క్రైటీరియా పెట్టుకొని పనిచేస్తూ వచ్చాను. ఇది ఎనిమిది ఫిలిమ్స్, ఎయిట్ ఫిలిమ్స్ అయిపోయాయి. సో ఎయిట్ ఫిలిమ్స్ కూడా తీసిన దాంట్లో ఆరు ఫిలిమ్స్ ఈ బ్యానర్లోనే. సో ఒక రెండే బయట చేసాం, పటాస్ కానీ అండ్ భగవంత్ కేసరి. సో ఈ ఆరు సినిమాలో ఎంత వచ్చింది సార్ రాజు గారు? నా లెక్క నా లెక్క ఎంత? అది మొన్నే వచ్చి వెళ్ళారు, మళ్ళీ వస్తారట. సో జోక్స్ అపార్ట్, ఆయన చాలా హ్యాపీగా ఉన్నాం, నేను హ్యాపీగా ఉన్నాను, నన్ను ఆయన బాగా చూసుకున్నారు. సో అలాగే నేను చేసిన సినిమాలు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. అండ్ ముఖ్యంగా ఎస్విసి అనే బ్యానర్ మేము కాలేజ్ డేస్లో నుంచి నేను ఇండస్ట్రీకి వచ్చిన రోజుల నుంచి కూడా చూసాను, ఎన్నో గొప్ప ఫిలిమ్స్ తీసిన బ్యానర్ అది. సో వాళ్ళు ఇంకా కొన్నేళ్ళు కాదు, కొన్ని డెకేట్స్, కొన్ని జనరేషన్స్ ఆ బ్యానర్ ఉండాలి, ఉంటుంది, తదాస్తు. So I wish them all the best. అలాగే డిస్ట్రిబ్యూటర్స్ అందరి బ్రెయిన్లో సీడెడ్ శోభన్ బాబు శోభన్ గారు చెప్పినట్టు ఈవినింగ్ అయ్యేసరికి ఫోన్ చేసేవాడిని, పాపం ఎంత కలెక్ట్ చేసింది ఎంత చేసిందని. పాపం మిడ్ నైట్ అయినా ఫోన్లు ఎత్తేవాడు. కాకపోతే పౌడర్ వేసుకొచ్చారంటే ఈరోజు ఆనందమా, లేదా ఇంట్లో చెప్పొచ్చారా టీవీలో కనిపిస్తున్నాను చూసుకోండి అని. శోభన్ గారిని ఎంత వచ్చిందో చెప్పండి అంటే, లెక్క చెప్పకూడదు, లెక్క చెప్పొద్దు, మనం బాగా చేసిందని చెప్దాం, లెక్క ఎందుకు చెప్పాలి అన్నాడు. లెక్క చెప్పరా మీరు? నేను చెప్పనా? చెప్పాలా వద్దా? చూసారా, లెక్క చెప్పుకోని నంబర్స్ వచ్చినాయి వాళ్ళకి, చాలా హ్యాపీ. సో ఏదైతేనే నంబర్లన్నీ చాలా అద్భుతంగా వచ్చి డిస్ట్రిబ్యూటర్స్ అందరికీ ఈ సంవత్సరం సంక్రాంతి వాళ్ళకి మెమరబుల్ అయింది. సో యాజ్ అ డైరెక్టర్గా నాకు అది చాలు. అండ్ అలాగే ఈ సినిమా ద్వారా మనకి పెదరాయుడులో ఒక డైలాగ్ ఉంది, నేను ఎప్పుడూ వినలేనిది ఒకటి చూడకూడనిది ఒకటి చూశానంటారు ఎంఎస్ నారాయణ గారు మోహన్ బాబుతో. అలా నేను నేను వినలేనేమో అంటే ఆరు కోట్లు వంద షేర్ కొట్టింది. అసలు నేను రీజనల్ ఫిల్మ్కి చూడలేమని అనుకున్న మూడు వందల కోట్లు గ్రాస్ అంట, ఆ నంబర్ చూడబోతున్నాను. సో హ్యాపీ, చాలా హ్యాపీ. అండ్ సో ఇక నెక్స్ట్ చేయాల్సిన సినిమాలకు కూడా ఇప్పుడు ఒక చిన్న మోర్ రెస్పాన్సిబిలిటీ పెరిగింది అనుకుంటున్నాను. ఇంకా జాగ్రత్తగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఎప్పుడు ఉంటాను. అలాగే మా ఫ్రెండ్ సాయి కూడా కొద్దిగా ఏదో ఎమోషనల్గా ఇదయ్యాడు. సో నేను అవేవి పట్టించుకోను. సాయి thanks for కాదు
అది పట్టించుకోననే అది చెప్పింది నేను.
అదే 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 thanks for నా తరపున నువ్వు మాట్లాడినందుకు చాలా హ్యాపీ సాయి. అండ్ అలాగే ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎవరి మనోభావాలన్నా దెబ్బతీసుంటే బై మిస్టేక్ మీరేం ఫీల్ అవ్వకండి, చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ. సో అందరి తరపున నేను అడుగుతున్నాను, so be happy and stay positive and ఫిర్ మిలేంగే. మళ్ళీ ఇంతటితో అయిపోలేదు, అయిపోయింది అనుకుంటున్నారేమో, మళ్ళీ ఏదో ఇంకొక ఈవెంట్ ఫినిషింగ్ టచ్ ఇస్తాం. సో అందరికీ ఎగ్జిబిటర్స్ని కూడా ఈసారి డిస్ట్రిబ్యూటర్స్ వచ్చారు, ఎగ్జిబిటర్స్ని కూడా పిలిచి సో చాలా గ్రాండ్గా అందరికీ sankranthikivasthunnam success shields అన్నీ ఇచ్చి అందరూ వెంకటేష్ గారు అండ్ మన యాక్టర్స్ అందరూ సినిమాలో పనిచేసిన టీం సో నెక్స్ట్ వీక్ ఎప్పుడో చూసి ఒకరోజు చెప్పి దాంతో sankranthikivasthunnam. ఈ సంక్రాంతి జర్నీని సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసి మళ్ళీ మీ ముందుకు వస్తాం. So once again thank you. అలాగే మీడియా మిత్రులందరికీ మమ్మల్ని భరించారు ఈ వన్ మంత్. ఏ రోజు చూసినా యూట్యూబ్లో, సోషల్ నెట్వర్క్లో మేము ఏదో కంటెంట్ వదులుతూనే ఉన్నాం. వాటన్ని చాలా జాగ్రత్తగా వాటిని మమ్మల్ని మీడియా దగ్గర అందరూ పేరు పేరున అందరికీ, మూర్తి గారు మీరు చాలా ట్వీట్లు కూడా చాలా మీ స్టైల్లో క్రియేటివ్గా వేసి మా సినిమాని జనాల దగ్గర తీసుకెళ్లారు, thank you. అలాగే జీవి గారు thank you so much. As you predicted మీద మీరు చెప్పిన నంబరు ఇంకా దాటి దాటి ముందుకు కూడా వెళ్ళింది. And I know you are there for us, చాలా సపోర్ట్ చేశారు జీవి గారు అండ్ ఎవ్రీబడి. సో ఇక్కడ ఉన్న అందరూ, మన నిశాంత్ గారు, అందరూ పేరు పేరున అందరికీ, మీడియా మిత్రులందరికీ, వేణు గారు, మీడియా మిత్రులందరికీ thanks. ఇంకెవరు పేరు అని పేర్లు మర్చిపోయి ఉంటే క్షమించండి. అండ్ thank you, చాలా చాలా సంతోషంగా ఉంది. Thank you.